Ambani ఇంట వివాహానికి బ్లాక్ కలర్ డ్రెస్లో, లాంగ్ హెయిర్లో అచ్చం హాలీవుడ్ హీరోలా దర్శనమిచ్చాడు mahesh. హీరోయిన్లు, రాజకీయ ప్రముఖులతో పాటుగా బిజినెస్ దిగ్గజాలు కూడా వచ్చారు. వీరే కాకుండా పలువురు గ్లోబల్ స్టార్స్ ఈ వేడుకలో సందడి చేశారు. అయితే పెళ్లికి ఎంతమంది సెలబ్రిటీస్ వచ్చినా ఒక్క హీరోని మాత్రం డామినేట్ చేయలేకపోయారు. అతడే Tollywood super star Mahesh Babu. Anant, Radhika పెళ్లికి ఫ్యామిలీతో పాటుగా హాజరయ్యాడు ప్రిన్స్. దాంతో అందరి దృష్టి ఇతడిపైనే పడింది. ఇప్పుడైతే రాజమౌళికి 100 ఏనుగుల బలం ఇవ్వటమే కాక పలు ప్రశ్నలకు సమాధానంగా నిలిచింది. అసలు విషయం ఏమిటంటే mahesh బాబు జక్కన్న కాంబోలో అడ్వెంచరల్ యాక్షన్ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. హాలీవుడ్ రేంజ్లో అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించడానికి జక్కన్న అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఒక్క పాన్ ఇండియా మూవీ కూడా చేయని mahesh బాబుతో ఇంత పెద్ద మూవీ తీస్తే రిస్క్ అవుతుందా? ఈ ప్రశ్నకు తాజాగా ambani ఇంట పెళ్లితో సమాధానం దొరికింది.